మా ఊర్లో ఉంది.
కాకినాడ జిల్లా Mummidivaram నియోజకవర్గంలో తాళ్ళరేవు మండల పరిధిలో Chollangi లో కోటి సంతకాల సేకరణ, రచ్చబండ కార్యక్రమాలపై పార్టీ శ్రేణులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. తొలుత స్థానిక ఆంజనేయ స్వామి ఆలయంలో పూజలు నిర్వహించారు. అనంతరం పార్టీ సీనియర్ నేత బూరెల వెంకట్రాజు ఆధ్వర్యంలో పార్టీ మండల అధ్యక్షులు కాదా గోవింద కుమార్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో పొన్నాడ మాట్లాడుతూ వైద్య కళాశాలల ప్రైవేటీకరణపై కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమంలా చేపట్టి రాష్ట్ర గవర్నర్ దృష్టికి తీసుకువెళ్లాలన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇవాళ Chollangi నుంచి కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ప్రజారోగ్యాన్ని ఏదైతే ఇవాళ పేదవాళ్ళందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారో ఆ ఆశయానికి తూట్లు పొడుస్తూ ఏదైతే కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నిరసిస్తూ ఇవాళ అనేక రకాలుగా ఆందోళన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దానిలో భాగంగానే కోటి సంతకాలు ఈ రాష్ట్ర ప్రజల నుంచి సేకరించి గవర్నర్కి రిప్రజెంట్ చేస్తూ ప్రపంచానికి కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తప్పని చెప్పి తెలియజేస్తూ ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేలాగా ఒత్తిడి తేవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగానే Chollangi గ్రామంలో ఈ కార్యక్రమం జరిగింది. దాంతోపాటు పార్టీకి సంబంధించి పార్టీ నిర్మాణానికి సంబంధించి కూడా ఈ కమిటీలు కూడా వెయ్యాలనే ఉద్దేశంతో ఇవాళ Chollangi గ్రామంలో సర్పంచ్ వెంకటరాజు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్ణయం ఇక్కడ చేయడం జరిగింది.
నెల్లూరు.